హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుప్రియాని. ఈ రోజుటి వీడియో ఏంటంటే penugonda vasavimatha ఆలయంలోని అద్దాల మేడ, అంటే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయంలోని సువర్ణ అద్దాల మండపం అండి. ఇది పెనుగొండలో ఉంటుంది. అంతేకాకుండా vasavimatha జీవితంలోని దృశ్యాలను వర్ణించే ఒక ప్రత్యేకమైన నిర్మాణం అని చెప్పవచ్చు. ఇది పెనుగొండలోని వాసవి ఆలయంలో ఒక భాగం. ఇక్కడ vasavimatha జీవితంలోని ముఖ్యమైన సన్నివేశాలను అద్దాలతో అలంకరించిన మండపంలో చూపించబడుతుంది. ఈ మండపంలో వాసవిమాతకు గురువైన భాస్కరాచార్యులు మరియు ఆమె తల్లిదండ్రుల ప్రతిమలు కూడా ఉన్నాయి. ఈ మండపంలో నూట రెండు అడుగుల ఎత్తైన సువర్ణ వృష విగ్రహం నమూనా కూడా ఉందండి. ఈ పెనుగొండలో ఉన్న వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం అనేది ఆర్యవైశ్య సమాజంచే ఎంతో గౌరవింపబడే పుణ్యక్షేత్రం. ఈ ఆలయంలో ఎన్నో రహస్యాలు, విశేషాలు ఉన్నాయి. వీటి గురించి చాలా మందికి తెలియకపోవచ్చు. ఈ అద్దాల మేడ వద్ద ఉన్న వాతావరణం చాలా ప్రశాంతంగా, శాంతియుతంగా ఉంటుంది. భక్తులు ఈ ప్రాంతాన్ని ధ్యానానికి, దైవానుగ్రహానికి అనుకూలమైనదిగా భావిస్తారు. కొంతమంది భక్తులు ఇక్కడ చేయు పూజలకు ఫలితాలు వస్తాయని నమ్ముతారు. కొంతమంది భక్తులైతే ఈ స్థలాన్ని ఒక శక్తిపీఠంగా భావిస్తారు. ఎందుకంటే ఇక్కడ అమ్మవారు ప్రత్యక్ష అనుభవాలను అనేక మంది అనుభవించారట. ఆలయంలో ఉన్న అద్దాలు అనేవి ప్రాముఖ్యత కలిగి ఉన్నాయి. ఈ అద్దాల్లో అమ్మవారు ప్రతిబింబిస్తారనే నమ్మకం కూడా ఉంది. అంతేకాకుండా ఇక్కడ ప్రతి సంవత్సరం వాసవి జయంతి, వసంత నవరాత్రుల పుణ్యదినాల్లో ఇక్కడ చాలా గ్రాండ్గా ఉత్సవాలు జరుగుతాయి. వేలాది మంది భక్తులు ఈ పర్వదినాల్లో ఇక్కడికి వస్తుంటారు. కొంతమందికి తెలియని ఇంకో విషయం ఏంటంటే వాసవి అమ్మవారు చారిత్రకంగా పెనుగొండను తన చివరి పుణ్యక్షేత్రంగా ఎంచుకున్నారని పురాణాల్లో పేర్కొనబడింది. అప్పట్లో అమ్మవారు ధర్మాన్ని, అహింసను పాటిస్తూ రాజకుమారుడితో వివాహం చేసుకోవడాన్ని నిరాకరించి అగ్నిలో దూకిన కథ చాలా ప్రసిద్ధి చెందింది. పెనుగొండలోని అద్దాల మేడ ఒక కొండపై ఉంటుందండి. ఇది చాలా విశిష్టమైన శక్తి స్థలంగా భావింపబడుతుంది. ఈ అద్దాల మేడపై శ్రీ వాసవి అమ్మవారి దేవస్థానం ఉంటుంది. అమ్మవారు ఇక్కడ అద్దాల మధ్య స్థితిగతులు పొందారని స్థల పురాణం చెబుతుంది. మీరు ఇక్కడికి వెళ్ళినప్పుడు చూడవలసిన కొన్ని ముఖ్యమైన ప్రదేశాలు ఏంటంటే అద్దాల మేడ ఆలయం ఒకటి, penugonda కోట ఒకటి, వాసవి అమ్మవారి జీవిత చరిత్రను తెలిపే శిలాశాసనాలు కూడా ఇక్కడ ఉన్నాయండి. ఈ మూడు ప్లేస్లు అయితే మీరు పెనుగొండకు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడాలండి, చాలా బాగుంటాయి. ఈ penugonda అద్దాల మేడ అనేది పవిత్రకు, ధర్మానికి, ఆత్మ బలిదానానికి నిలయంగా భావించబడుతుంది. ఈ స్థలాన్ని సందర్శించడం ఒక ఆధ్యాత్మిక యాత్రగా భావించవచ్చు. మీరు ఎప్పుడైనా అక్కడికి వెళితే శాంతి, శక్తి, స్ఫూర్తిని పొందవచ్చు. అంతేకాదండి, ఈ penugonda అద్దాల మేడలోని vasavimatha ఆలయం అనేది ఒక్కసారైనా తప్పకుండా దర్శించవలసిన పవిత్ర ప్రదేశం అండి. vasavimatha ఆశీస్సులతో జీవితంలో శాంతి, సంపద, సౌఖ్యం రావాలని కోరుకుంటూ అమ్మని దర్శించినట్లయితే మన కోరికలన్నీ తప్పకుండా అమ్మవారు నెరవేరుస్తారండి.
చూశారు కదండి, penugonda లో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అద్దాల మేడ చూడ్డానికైతే రెండు కన్నులు అస్సలు సరిపోవండి. చూస్తే అంత బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. జీవితంలో ఒక్కసారైనా చూడవలసిన ప్రదేశం అండి. మీరు కూడా తప్పకుండా చూడండి. మీరు penugondaకు వస్తే మాత్రం అద్దాల మేడ ఆలయం చూడడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే penugonda కోట కూడా చాలా బాగుంటుంది. అలాగే వాసవి అమ్మవారి జీవిత చరిత్రను తెలిపే శిలాశాసనాలు కూడా ఇక్కడ ఉన్నాయండి. ఈ మూడు ప్లేస్లు అయితే ఖచ్చితంగా చూడాలండి, చాలా బాగుంటాయి. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. జై vasavimatha.